హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ComedY King Nagaraju మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను రాయదుర్గానికి వచ్చానండి. ఇక్కడ మారమ్మ పరస జరుగుతూ ఉంది చూడండి. మహిమగల దేవత. ఇక్కడ సంవత్సరంకి ఒకసారి జాతర జరుగుతుంది. చాలా బాగా జరుగుతుంది అనమాట. మహిమగల దేవత కాబట్టి ఇక్కడ ఆటలు కూడా నరుకుతూ ఉంటారు చూడండి. భక్తాదులు చాలామంది వస్తున్నారు. లోపలికి కొంచెం ఎక్కువ రష్ ఉంది, లోపలికి పోవడానికి అవ్వదు, ఎందుకంటే జనం చాలా ఉన్నారు కాబట్టి. ఇంకా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒళి ఉంది, పెద్దగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Okay, bye.